సెల్ఫ్ కొడతా చూడండి, ఇగో సెల్ఫ్ లేస్తలే చూసిరా, చుక్కలు చూపించింది ఎర్రసేపటికి. Good morning, what's up, welcome back to my channel. So మన రైడ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి అయితే వచ్చేసినాం ఇంకా. అండ్ నేనైతే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత almost one one and half day కంప్లీట్గా రెస్ట్ తీసుకున్నా. అండ్ ఇప్పుడు స్టిల్ ఇంకా ఫీలింగ్ అనేది ఉంది, రైడ్లో ఉన్న ఫీలింగే వస్తుంది నాకైతే. మేబీ ప్రాపర్ రెస్ట్ అనేది సరిపోలేదు అనుకుంటా. సో ఇప్పుడు నేను ఏడికి బయలుదేరినా అని అంటే షోరూమ్కి అయితే వెళ్తున్నా నేను, Bmw షోరూమ్కి. ఎందుకంటే మన బండి సెల్ఫ్ లేస్తలేదు కదా. సో అది బ్యాటరీ ఇష్యూ ఉందా లేకపోతే ఇంకా వేరేది ఏదైనా ఇష్యూ ఉందా అన్న క్లారిటీ లేదనమాట నాకు. సో నేనైతే బ్యాటరీది ఉండకుండొచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే బ్యాటరీ ఒకవేళ డౌన్ అయితే మన టీఎఫ్టీ స్క్రీన్లో చూపిస్తుంది అనమాట బ్యాటరీ పోయినట్టు. హార్న్ రాదు, ఇండికేటర్లు రావు, లైట్లు కూడా రావు అనమాట. బట్ అంత రన్నింగ్లో అంటే almost all nine hundred kilometres నడిపించుకొచ్చినా కూడా బండి లాంగ్ ఎక్కువ నడిచింది అనుకోండి సెల్ఫ్ ఎంబటే లేస్తుంది. బట్ ఇది లేస్తలేదు ఎందుకేమో. సో ఇంకా షోరూమ్కి వెళ్ళి చూపిద్దాము అండ్ అట్లనే ఇంకేమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే కూడా చేయించేద్దాం. సో రైట్ now time వచ్చేసి నైన్ అవుతుంది. షోరూమ్ వచ్చేసి ten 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 o'clock open చేస్తారు. సో నేను ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి almost one and half hour పడుతుంది. సో ఒక్కసారి అయితే బండి అయితే మీకు చూపిస్తా ఇగో. సో బండి ఆన్ చేసినా అసలుకు ఇగో సెల్ఫ్ కొడుతుంది చూడండి, ఇగో సెల్ఫ్ లేస్తలేదు చూసిరా, టక్ టక్ అని సౌండ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లాంక్ అయిపోయింది. అయ్యో చాలా లేట్గా ఇది ఆన్ అవుతుంది అనమాట. మిగతా అన్నీ పనిచేస్తున్నాయి. ఇగో హార్న్ వస్తుంది, ఇండికేటర్లు వస్తున్నాయి, తర్వాత హై బీమ్ లో బీమ్ కూడా వస్తుంది ఇగో ఇగో. కానీ సెల్ఫ్ ఒకటే లేస్తలేదు. మళ్ళీ ఒకసారి కొడుతుంది చూడండి, ఇగో చూసిరా సెల్ఫ్ లేస్తలేదు అసలు. దుబ్బు జరా జరా దుబ్బు దుబ్బు అట్లనే నీ అమ్మ స్టార్ట్ కాలే. దుబ్బు ఇక్కడ నూకుదామా, ఇక్కడ నూకుదామా?
సెకండ్ గేర్లా ఈ అమ్మ మొత్తానికి స్టార్ట్ అయిందిరా నాయన. అస్సలు అంటే అస్సలు చుక్కలు చూపించింది ఎర్రసేపటికి. ఇద్దరు దొబ్బినా స్టార్ట్ కాలేదు, లాస్ట్కి ముగ్గురు కలిసి దొబ్బితే అప్పుడు స్టార్ట్ అయింది నా అమ్మ. ఆల్మోస్ట్ అలా ఒక మూడు నాలుగు వందల మీటర్లు దొబ్బుకుంటూ వస్తూనే ఉన్నా ముంగడికి. బిఎండబ్ల్యూ ఇజ్జత్ తీసినావా నే గల్లీలా. ఈ అమ్మ అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే అసలు ఇట్లా అవుతుంది బండి అని చెప్పేసి. జర్రా షోరూమ్ దాకా తీసుకపో, నేను ఆడ పెట్టేసినాక నీ కథ ఏందో తెలుస్తుంది నాకు. అసలు బ్యాటరీ పోతే బ్యాటరీ లైట్ కూడా చూపిస్తుంది ఇక్కడ, మాది కూడా చూపిస్తలేదు. ఇంకొక హైలైట్ ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు పెట్రోల్ కోసం ఆపాలి నేను. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్ మాత్రమే చూపిస్తుంది. ఇదేమో అయిపోయింది అనుకో పెద్ద దేశం ఉంటుంది ఇప్పుడు నాకు. ఇక పెట్రోల్ కొట్టాలి, కొట్టియాలంటే బండి ఆపాలి, బండి ఆపాలంటే మళ్ళీ నూకాలి. అయ్యో అరే మళ్ళీ గోపురం ఒకటి టార్చర్ పెడుతుంది నాకైతే అసలు. దీనికి కూడా ఏమైంది అసలు, ఎప్పుడు హ్యాంగ్ కాదు, ఈ మధ్యనే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి హ్యాంగ్ అవుతుంది. ఎందుకు హ్యాంగ్ అవుతుందో అర్థమవుతలేదు నాకు అసలు. కొత్త కొత్త ప్రాబ్లమ్స్ అన్నీ నీ అమ్మ నాకే వస్తున్నాయా లేకపోతే ముందు నుంచే ఉన్నాయా ఇట్లా? బండి అయితే మాత్రం ఇట్లా దోకా ఇవ్వడం నాకైతే మాత్రం literally seriously I'm very disappointed with B M W. Expect చేయలే అసలు ఇంత కొత్త బండికి వన్ ఇయర్ కూడా కాలేదు అప్పుడే బ్యాటరీ ఇష్యూ ఏందో, అమ్మ దీన్ని నువ్వు కూడా ఏందో, షోరూంలో పడేస్తే దీని ప్రాబ్లం ఏంది అన్నది వాళ్ళు రెక్టిఫై చేసి చెప్తారు మనకి. బ్యాటరీ అయితే టూ ఇయర్స్ వరకు వారంటీ ఉంటుందంట షోరూమ్ షోరూమ్ వాళ్ళు అన్నారు. ఒకవేళ బ్యాటరీ ఇష్యూనే అయితే ఇది తీసి రీప్లేస్ చేపిస్తా బ్యాటరీ. బ్యాటరీ ఇష్యూ కాకుండా వేరేది ఏం కాకుండా ఉంటే బాగుండు, ఎందుకనంటే చిన్నది గింతంత పోయినా ఇంకా అది వేలలోనే అవుతుంది బిల్లు బిఎండబ్ల్యూలో. బ్యాటరీ ఇష్యూ ఒకటే ఉంది అని అనుకుంటే ఇప్పుడు వచ్చేసి మళ్ళీ దీని సర్వీస్ కూడా ఉందన్నమాట, సెకండ్ సర్వీస్. బిల్లు ఈజీగా ఒక పదివేలు పైనే వస్తుంది అని చెప్పేసి అని అనుకుంటాను నేను. ఎందుకంటే ఫస్ట్ సర్వీస్లోనే జస్ట్ ఆయిల్ చేంజ్ చేసిన దానికే ఆరు వేల ఎనిమిది వందలు బిల్లు వేసారు, అంటే ఒక ఏడు వేలు అనుకోండి. సో ఇప్పుడు సెకండ్ సర్వీస్లో మళ్ళీ బ్రేక్ ప్యాడ్స్ గిట్ల ఏమన్నా చేంజ్ చేయాల్సి వస్తే, ఫ్రంట్ డిస్క్ ప్యాడ్స్ గిట్ల ఏమన్నా చేంజ్ చేయాల్సి వస్తే ఈజీగా ఒక పదమూడు నుంచి పదిహేను వేల బిల్లు వరకు వస్తుండొచ్చు అని అనుకుంటున్నాను నేను. అన్నీ ఒకటేసారి పడి వచ్చినాయి, సర్వీస్ ఒకటి, బ్యాటరీ ఇష్యూ ఒకటి. ఇంకొక సిక్స్టీ ఆర్ సెవెంటీ కిలోమీటర్స్లో దీని సర్వీస్ ఉంది. టెన్ థౌసండ్ కిలోమీటర్స్ కంప్లీట్ అవుతుంది దీన్ని. ఫస్ట్ సర్వీస్ వచ్చేసి నేను విజయవాడలో చేయించిన థౌజండ్ కిలోమీటర్స్కి, అండ్ మళ్ళీ ఇప్పుడు after seven months second service అయితే చేయిస్తున్నా. పొద్దున పది గంటలకే ఎండ చూడండి ఏ రేంజ్లో ఉందో. ఆ ఎండ సంగతి పక్కన పెడితే ఓయమ్మ ఈ పొల్యూషన్ ఏంద్రా నాయనా ఇది, ఒరే రే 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 ఓయమ్మ మామూలు పొల్యూషన్ కాదు ఇది అసలు. మనం కార్లో తిరిగి తిరిగి బాగా అలవాటైంది మనకి, సిటీలో తిరిగాం కదా బండి వేసుకొని, సో దాని దిక్కెళ్ళి అంతా కొత్తగా అనిపిస్తుంది. పెద్ద పెద్ద గుంతలతో వేరే సైడ్కి రోడ్ వర్క్ ఎప్పుడు జరిగిపోతుంది ఏందో కానీ ఆల్మోస్ట్ ఒక one two one two years నుంచి చూస్తున్నా ఇవే గుంతలు తవ్వి పెట్టిర్రు అంతే. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సీకి పెడుతున్నట్టున్నారు దాంట్లో పిల్లర్ల. నా భయం అంతా ఏందనంటే ఈ ట్రాఫిక్లో ఏడ అయిపోతుందనే నా భయము. ఎందుకంటే అప్పుడప్పుడు మనం గేర్లో కూడా ఒకసారి బండి అయిపోతుంది ఒక్కొక్కసారి, అట్లా ఏడ అవుతుంది అయ్యా అట్లా ఏడవుతుందని నా భయం. ఇదేందో యూటర్న్ తీసేసిర్రు ఎడికెళ్ళి. అరే ఇది ఎక్కడ పంచాయతీ రా అయ్యా, ఇప్పుడు ఏడ దింపాలా దీన్ని? అమ్మా ఉందా లేదా దింపనీకి అసలుకు? Come on baby come on. ఓ ఈడేసిర్రు U turn, ఇది ఎక్కడ యూటర్న్ ఇది? మొత్తానికి అయితే షోరూమ్కి అయితే వచ్చేసినాం. అన్న రవియా?
సారీ, నేనే రవి.
రవి ఎవరు? బండి సెల్ఫ్ లేస్తలేదు అన్న, కొత్త సెవెన్ మంత్స్ అవుతుంది తీసుకొని బండి, రోజు దింపుతున్నా అయినా కూడా సెల్ఫ్ లేస్తలేదు.
ఓకే
ఒక సాటర్డే నుంచి సెల్ఫ్ లేస్తలేదు.
ఓకే
ఇప్పుడు ఇది ఆఫ్ చేస్తే మళ్ళీ ఆన్ కాదు. ఇప్పుడు ఇక అన్నీ పనిచేస్తున్నాయి కానీ అప్పుడప్పుడు రావట్లేదు సెల్ఫ్.
ఓకే
బ్యాటరీ ఇష్యూ అని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు వచ్చింది కదా సెల్ఫ్, మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత రాదు. ఇంకా
సో డ్రాప్ చేసి వెళ్ళండి వెహికల్. మేము చెక్ చేసిన తర్వాత మీకు నేను చెప్తాను.
ఇష్యూ ఏముందన్నా? ఏం ఇష్యూ ఉండొచ్చు?
మీకు ఒకసారి బ్యాటరీ వచ్చింది అంటున్నారు కాబట్టి మేము కూడా బ్యాటరీ చెక్ చేయాల్సి ఉంటుంది.
బ్యాటరీ వారంటీ ఉంటుందంట కదా టూ ఇయర్స్, రీప్లేస్ చేస్తారా మరి? ఉన్నాయంట కదా బ్యాటరీలు.
ఉన్నాయి అంటే ప్రాబ్లమ్ ఫైండ్ అవుట్ కానీ రీప్లేస్ చేయము అట్లా.
అవునా?
ఫస్ట్ ప్రాబ్లమ్ ఫైండ్ అవుట్ కావాలి, మేము కూడా కంపెనీకి మెయిల్ పెట్టాలి, మాకు అప్రూవల్ రావాలి.
ఇదంతా ప్రాసెస్ ఎన్ని రోజులు అవుతుంది?
రేపు అవుతుంది.
సో జాబ్ కోడ్ రాసి ఇచ్చారు నాకు. ఇగో జాబ్ కోడ్ వచ్చేసి ఇక్కడ ఉంది. యాక్చువల్గా సెకండ్ సర్వీస్ కూడా ఉంది కదా, పనిలో పని ఇంకా సర్వీస్ కూడా చేయమని చెప్పింది. ఎందుకంటే మళ్ళీ దాన్ని ఒక రోజు తీసుకురావాలి, ఇదంతా పెద్ద విషయం ఎందుకని చెప్పేసి వాళ్ళు రెక్టిఫై చేస్తున్నారు. ప్రాబ్లం ఏందో చూసి ఒకవేళ బ్యాటరీ రీప్లేస్ చేసేది ఉంటే రీప్లేస్ చేద్దాము, లేకపోతే వేరే ఏదైనా ఇష్యూ ఉంటే సార్ట్ అవుట్ చేద్దామని చెప్పేసి అని అన్నారు. బండి ఇచ్చేసి నేనైతే మాత్రం ఇంకో శాండ్విచ్ అయితే తింటున్నా, చికెన్ చీజ్ శాండ్విచ్. పొద్దున అసలు బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు. అండ్ ఇప్పుడు వచ్చేసి లంచ్ టైం అవుతుంది. సో బాగా అంటే బాగా ఆకలి అవుతుంది. సో అందు గురించి అని చెప్పేసి శాండ్విచ్ తింటున్నా.
The next day.
ఇది ట్వంటీ ఫోర్ ఇది. ఓకే, సో బ్యాటరీ అయితే చేంజ్ చేసేసారు మన బండిది. ఇది కొత్త బ్యాటరీ అంట, టూ ఇయర్స్ వరకు వారంటీ ఉంది ఇంకా, అంటే బండి కొన్నప్పటి నుంచి.
బండి ఉన్న ఇన్వాయిస్ నుంచి టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
షోరూమ్కి అయితే వచ్చినాం బండి తీసుకుందాం అని చెప్పేసి. సో బండిలో బ్యాటరీ అనేది రీప్లేస్ చేసిరు అండ్ తర్వాత నేను సర్వీస్ కూడా చేయించేసాను అనమాట. సో దాని బిల్ అయితే వచ్చేసింది ఇంకో. సో బిల్ వచ్చేసి నైన్ థౌజండ్ రూపీస్ అయింది. నేను యాక్చువల్లీ ఒక టెన్ థౌసండ్ వరకు అవుతుంది అనుకున్నా. ఫస్ట్ సర్వీస్కి దీనికి six thousand six hundred or seven hundred ఏమో ఛార్జ్ చేసిర్రు. బట్ సెకండ్ సర్వీస్కి ఆల్మోస్ట్ ఒక మూడు వేలు ఎక్కువ అయిపోయింది. సో బండి అయితే మన దగ్గర ఉంది ఇగో. సో బ్యాటరీ చేంజ్ ఉంది. ఈవెన్ ఒకవేళ మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వచ్చినా టూ ఇయర్స్ లోపు మళ్ళీ రీప్లేస్ చేస్తారనమాట. సర్వీస్ అయిపోయిన తర్వాత మన బండి అంతా మొత్తం చమకాయిస్తుంది. సో దీన్ని తీసుకుపోయి సాకా ఇంట్లో పెట్టేసేయాలి నెక్స్ట్ రైడ్ అంత వరకు. సో చూసిరు కదా ఇగో, అమ్మ సెల్ఫ్ లెస్ ఉంటే ఎంత మంచిగా అనిపిస్తుందో. Okay let's go. నేను షూస్ వేసుకున్నా, ఈ షూస్ గేర్ వేస్తే మొత్తం నల్లగా అయిపోతుంది, ఎందుకేమో మరి. సైడ్ మిర్రర్స్ ఏంది ఇట్లా అయిపోయినాయి మొత్తం నాయి. ఇక్కడికెళ్ళి యూటర్న్ తీసుకోవాలంట, యూటర్న్ తీసుకోవాలంట. ఓ my God, ఏంది నా పిల్ల కొట్టేటట్టే చూస్తున్నా. జస్ట్ ఇప్పుడే గేర్ వేసినా ఇగో షూ అంతా మొత్తం పాడైపోతుంది. నవ్వ కొన్నాక ఈరోజే వేసినా మొత్తం మైలా మైలా అవుతుంది. సో మళ్ళీ నెక్స్ట్ టెన్ థౌజండ్ కిలోమీటర్స్ వరకు ఏ టెన్షన్ లేదు, అంటే అంటే అన్లెస్ ఏదైనా టెక్నికల్ ఇష్యూ వస్తే తప్ప. అంటే కొంచెం స్మూత్గా అనిపిస్తుంది. ఓకే ఇదేంది కస్ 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 అంటుంది బ్రేక్ కొడితే, ఎందుకు ఉంటుంది కస్ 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 అని. నీళ్ళు ఇట్లా పోయినాయేమో. బిఎండబ్ల్యూకి వచ్చినంత బిల్లు నా నెక్సాన్కి కూడా రాలేదు ఇప్పటి వరకు.